Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
రాయి రక్తం రాజకీయం ఇప్పుడు ఏపీలో ఇదే హాట్ టాపిక్. మొన్న సీఎం జగన్ ను రాయితో గురి చూసి కొడితే నిన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పైకి ఓ రాయి దూసుకొచ్చింది. అయితే గురి తప్పి దూరంగా జరగడంతో ప్రమాదం తప్పినట్లయింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గుంటూరు జిల్లా తెనాలిలో ఆదివారం పర్యటించారు. అక్కడ జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ కు మద్దతుగా వారాహి విజయభేరి యాత్రలో పాల్గొన్నారు. ఈ సమయంలోనే ఓ ఆకతాయి జనసేనాని పైకి రాయి విసిరాడు. అది వారాహి వాహనానికి దూరంగా పట్టడంతో ఎటువంటి గాయాలైతే కాలేదు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. రాయి విసిరిన వ్యక్తిని జన సైనికులు వెంటనే పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఎన్నికలకు ఇంకా సుమారు నెల రోజుల సమయం మాత్రమే ఉంది. ఇలాంటి సమయంలో ఏకంగా సీఎం, పార్టీ అధినేతలపైకి రాళ్లు విసరడం ఉత్కంఠ రేపుతోంది. తమ నాయకులు భద్రతపై పార్టీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయపడుతున్నారు. వరుసగా ఇలాంటి ఘటనలు జరగడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు విజయవాడలో జగన్ పై జరిగిన దాడిపై రాజకీయ దుమారం చెలరేగుతోంది. వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీల మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. ఇది టీడీపీ నాయకులు చేసిన పని అని వైసీపీ ఆరోపిస్తుంటే సీఎం జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామాలకు తెరలేపాడని టీడీపీ ఎదురుదాడి చేస్తోంది. అలాగే ఇలాంటి డ్రామాలు ఆపాలి అంటూ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం చర్చనీయాంశమైంది. మరి ముందు ముందు ఏపీ రాజకీయం ఎలా మారుతుందో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.